భలే క్యూట్గా ఉన్నాయక్క. అంటే జస్ట్ ఇల్లు కొనేసి ఇక్కడికి వస్తే సెట్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి అసలు.
అవును.
నిద్రపోయిన తర్వాత వీళ్ళు చెప్పుకుంటారు, నువ్వు చూస్తూ ఉంటారు, నువ్వు అల్లరి చేసావనుకో అక్కడ చూడు తాత అమ్మమ్మ కూర్చున్నారు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, నేను బ్యాడ్ గర్ల్ అంటారు అని చిన్నప్పుడు నాకు చెప్పేది మా మమ్మీ.
ఓకే. హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనేం బ్యాడ్ గర్ల్ కాదు, నేనేం చెయ్యలేదు అని చెప్పేదాన్ని.
<laughs> ఆ!
పిండి వంటలు చేయడానికి కూడా ఎంత బాగా రెడీ అయింది చూసారా,
<chuckles> పూల జడ కూడా ఏసుకుంది.
పూల జడ కూడా వేసుకుంది.
ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే శ్రీమంతమైన లేకపోతే పెళ్ళికైనా ఇట్లా అన్నీ పెడుతున్నారు కదా! అక్కడ decor డె decor పర్పసు అట్లా.
బొమ్మల కొలువులు పెడుతున్నారు.
అన్నీ దొరకని ఐటెమ్ అంటూ ఉండదు.
ముఖ్యంగా ఇప్పుడు మనలాగా యూట్యూబర్స్ ఉన్నారనుకోండి, కిచెన్కి సెటప్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి వెనకాల.
You we ఆ! అవును. హ్మ్. ఎక్కడైనా సెట్ అయిపోతాయి. చూడ్డానికి బ్రాస్ లుక్ వస్తుంది. మెయింటెనెన్స్ ఉండదు. మెటలు. ఆహ్, మనకు ఆ పెయింట్ అది పోవటం గాని అట్లా ఏమి ఉండదు. ఒకసారి పట్టు.
చూస్తే అయితే పింగాణి ఫినిషే ఉంది, అమ్మో చేయి జారితే పగిలిపోతుందేమో అన్నట్టుగా ఉంది, కానీ అది కాదు.
హ్మ్. పగిలిపోతుంది. లుక్ వైస్ చాలా డీసెంట్‌గా ఉంటాయి. ఇప్పుడు అబ్రాడ్ షిప్ చేస్తాం కదా ఐటెమ్స్. వాళ్ళకు ఒక్క ఒక్క ఐటెమ్ కోసం మళ్ళీ అది లేదు అని చెప్పాల్సొస్తుంది. ఇక ఒకటుంది, ఒకటి లేదు అన్నట్టు కాకుండా క్యాస్ట్ ఐరన్‌లో అంతా కలెక్షను మొత్తం దొరుకుతుంది.
తవ్వ.
ఈ కడాయిలు కూడా మూడు సైజులున్నాయి ఇట్లా చక్కగా ట్రైప్లై ఇవి కూడా. హ్మ్.
అక్క, ఎప్పుడు నన్ను గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి, కొత్తింటి కోసం అయితే చీరలు కట్టుకో, చీరలు కొనుక్కోండి అని చూపిస్తామని అడుగుతారు.
ఉమ్. ఉమ్.
మరి డెకరేషన్కి ఐటమ్స్ కావాలి కదా, ఎక్కడ కొనుక్కోవాలని అడుగుతున్నారు.
ఉమ్.
సో అందుకనే నేను మా సునీతక్క దగ్గరికి వచ్చానమాట.
ఉమ్.
లాస్ట్ వీడియోలో మీరు అన్ని ఇత్తడివి చూసారు కదండి, మనకి కుక్వేర్ చూసారు, అలాగే పూజ సామాన్కి కావాల్సిన విగ్రహాలు అండ్ పూజకి కావాల్సిన మనకి పరికరాలన్నీ చూసాము. బట్ ఇప్పుడు హోమ్ని చాలా డీసెంట్గా, నీట్గా, మనకి కావాల్సినట్టుగా కలర్ఫుల్గా డెకరేట్ చేసుకోవడానికి ఇక్కడ అన్నీ ఉంటాయండి.
<laughs>
సో ఫస్ట్ షాప్ ఎంట్రీ దగ్గర నుండి సో ఫస్ట్ షాప్ ఎంట్రీ దగ్గర నుండి అడుగుదాం సునీతక్కని, అన్నీ చెప్తారు. అక్క, మనకి షాప్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది అక్క?
త్రీ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు.
త్రీ ఇయర్స్ అవుతుంది.
అంటే ఆన్లైన్లో అంతకుముందు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసాము, తర్వాత షోరూమ్ పెట్టాము. ఫస్ట్ ఫ్లోర్ తోటి మొదలుపెట్టి త్రీ ఫ్లోర్స్ అయింది.
సూపర్,
<laughs> సో ఇక్కడికి మనకి ఎంటర్ అవ్వగానే ఈ సెక్షన్ అయితే మాత్రం కుక్వేర్ స్టీల్. అంటే కుక్వేర్ అంటే మళ్ళీ స్టీల్ కంటే బ- బయట దొరికే అన్నీ ఉండవు, జస్ట్ స్టెయిన్లెస్.
మంచి స్ట్రాంగ్ స్టెయిన్లెస్. ఓకే,
ఈ నీకు తెలియంది ఏముంది కుక్వేర్ గురించి, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
అవును,
అంటే మనకి షీట్ వాడేది న్యూ వాడతారు, పాత దాన్ని కూడా రీసైకిల్ చేసి వాడతారు కదా, అలా కాకుండా న్యూ స్టీల్ తోటి చేసింది. ప్లస్ ట్రైప్లై ఇవి మాత్రమే ఉన్నాయి. అంటే
చాలా థిక్గా ఉండే హెవీ క్వాలిటీ అన్నమాట.
మెయిన్ అబ్రాడ్ పిల్లలు షిఫ్ట్ చే షిప్పింగ్ చేసుకుంటారు కదా, అట్లాంటప్పుడు వాళ్ళకి పంపించడానికని ఇది. ఉమ్.
ఇందులో అసలు అంటుకోదు కూడా, చాలా లావుగా హ్యాపీగా బిర్యానీస్ కూడా పులావ్స్ కూడా వండుకోవచ్చు.
ఉమ్, అంటుకోదు, అవును చేసుకోవచ్చు. ఈ కడాయిలు గిన్నెలు అన్నీ ఇంకా అట్లా సెట్ వైజ్ ఉంటాయి అన్నమాట. అలా అని చెప్పి ఇంకా మళ్ళీ అన్నీ ఉండవు.
ఇది నాకు ఇంట్లో మా నాకు పిల్లలకి ఇష్టం అక్క, టిఫిన్స్ ఇందులో తినడం.
ఇలా తినడానికా. ఈ కడాయిలు కూడా మూడు సైజులు ఉన్నాయి ఇట్లా చక్కగా ట్రైప్లై ఇవి కూడా. ఉమ్. అసలు ఆ పెద్ద కడాయి అయితే మొన్న కడాయి పులావ్ చేశాను, అందరూ అడుగుతూ ఉంటారు కదా అది ఎక్కడెక్కడ అని చెప్పి. ఇంకా అవి బ్యాక్ డ్రాప్స్, బ్యాక్ డ్రాప్స్లో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, అంటే సింగిల్ మనకి పెద్దవి కూడా వితౌట్ మధ్యలో కట్ జాయింట్ జాయింట్ లేకుండా ఉండేవి ఉంటాయి అన్నమాట.
పిచ్వాయ్
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఒకసారి వాట్సాప్లో రిక్వె మెసేజ్ పెట్టారంటే ఫోటో షేర్ చేస్తాం.
ఇవన్నీ గజమాలలు, డోర్ మాలలు.
ఇవన్నీ ఉంటాయి. అంటే ఇది స్టాక్ పెట్టారు ఇక్కడ, కిందే ఉంటుంది వాటి డిస్ప్లే. ఇంకా ఇక్కడికి వస్తే ఇవన్నీ క్యాస్ట్ ఐరన్, క్యాస్ట్ ఐరన్లో కూడా అన్నీ దొరుకుతాయి మన దగ్గర, విత్ ప్రీ సీజన్ అనమాట. సీజనింగ్ చేసి ఉంటాయి. ఇంకా మళ్ళీ తర్వాత పూరికి బాగుంటుంది కదా ఇట్లా చిన్నది, ఎక్కువ ఆయిల్ కన్జంప్షన్ లేకుండా.
అవును, చిన్నది. అవును,
ఇవన్నీ క్యాస్ట్ ఐరన్ మొత్తం.
హ్మ్.
దంచుకోవడానికి తవ్వ.
ఇక ఒకటి ఉంది ఒకటి లేదు అన్నట్టు కాకుండా క్యాస్ట్ ఐరన్లో అంతా కలెక్షను మొత్తం దొరుకుతుంది. ఇంకా ఇది అప్పే ప్యాన్ అని కానీ, ఇంకా ఇట్లా కొంచెం కర్రీ పాట్స్ అన్నీ
ఇలా దమ్ బిర్యానీ చేయడానికి అయితే ఇది చాలా బాగుంటుంది.
హ్మ్.
ఈ ప్యాన్లో కూడా మనం కుక్ చేసుకోవచ్చు. ఇది సపరేట్, అది సపరేటాక?
చేసుకోవచ్చు సెపరేట్.
ఓకే. సో ఇలా కాస్ట్ ఐరన్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
పూరి ప్రెస్లు అన్నీ. ఇంకా అంటే మెయిన్ ఇవి ఎందుకు పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు అబ్రాడ్ షిప్ చేస్తాం కదా ఐటమ్స్, వాళ్ళకు ఒక్క ఒక్క ఐటమ్ కోసం మళ్ళీ అది లేదు అని చెప్పాల్సి వస్తుంది. అందుకని జస్ట్ మినిమం బేసిక్ అన్నట్టుగా తెప్పించాము.
అక్క ఇక్కడ అసలు ఫొటోస్ అయితే సూపర్ వస్తాయి అక్క నించుంటే.
<laughs> ఇంకా ఈ వేజెస్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా మన దగ్గర మంచి, ఇప్పుడు ఇది చూస్తుంటే కాపర్ లాగా ఉంది కదా, సో ఐరన్, ఇది ట్రీటెడ్ ఐరన్ అనమాట.
ఓకే
ఈ లైఫ్ టైము తడి తగలుకోకుండా ఉంచుకుంటే ఎన్ని రోజులు ఉన్నప్పుడు మనకి ఇత్తడి ఎట్లా ఉంటుందో సేమ్ ఇది కూడా అంతే, ఏం పాడవు. ఈ టైప్ డిఫరెంట్ డిఫరెంట్ ఒకసారి చూడొచ్చు, ఇవన్నీ అవి
అక్క ఈ ఫ్లవర్స్ అన్ని జస్ట్ మనము కొంచెం షాంపూ వేసి వాష్ చేసుకోవచ్చు.
వాష్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్లో కూడా మన దగ్గర మామూలుగా బేసిక్గా దొరికేవి ఉంటాయి, ఇంపోర్టెడ్వి ఉంటాయి. ఇట్లా వేజెస్ కానీ అన్నీ డిఫరెంట్గా. ఇప్పుడు ఇది చూస్తుంటే మీకు నీకేమనిపిస్తుంది? అది
గ్లాస్ లాగా ఉంది, పింగాణి.
ఉందా? పింగాణి కదా,
బట్ ఇది పింగాణి కాదు, మెటల్.
మెటల్, లైట్ వెయిట్. ఒకసారి పట్టు,
చూస్తే అయితే పింగాణి ఫినిషే ఉంది. అమ్మో చేయి జారితే పగిలిపోతుందేమో అన్నట్టుగా ఉంది, కానీ అది కాదు.
పగిలిపోతున్నా. లుక్ వైజ్ చాలా డీసెంట్గా ఉంటాయి.
అవును, పెద్ద పెద్ద హౌసెస్లో పెడితే అసలు భలే ఉంటాయి.
ఇంకా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా వేజెస్ చూసుకుంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఫ్లవర్ సెట్ చేసి ఇస్తారు, లేదంటే వాళ్ళు పర్సనల్గా వస్తే వాళ్ళే సెట్ చేసుకుంటారు కదా
పెద్ద హాల్కైనా చిన్న చిన్న బెడ్రూమ్కైనా సరే సింపుల్ సింపుల్గా పెట్టుకోవడానికి చిన్న ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్ చాలా ఉన్నాయి.
అన్నీ. ఇదిగోండి ఇట్లా కొన్ని ఇట్లా యాంటిక్ ఫినిషింగ్ వచ్చినట్టుగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇక ఇలా చూసుకుంటూ పోతే అసలు మోడల్స్ అయితే అన్లిమిటెడ్ ఉన్నాయి ఇట్లా.
ఇది కూడా మెట్లేనా? అన్ని మెట్లే. సో తులిప్ అసలు అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ.
సో
మనకి వరల్డ్లో దొరికే అన్ని ఫ్లవర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి.
<laughs> న్యాచురల్గా ఉంటాయి లుక్.
నాచు చాలా న్యాచురల్ ఫినిష్ ఉన్నాయి అసలు.
సో
ఇక్కడ అన్ని వాల్కి హ్యాంగ్ చేసుకునేవి సింపుల్.
అవన్నీ కూడా రాట్ ఐరన్, మనకి రాజస్థానీ హ్యాండీక్రాఫ్ట్ అంటారు. సో మొత్తం అంతా ఇవి ఆల్మోస్ట్ హ్యాండ్మేడ్ ఐటమే ఉంటాయి. సో వెల్డింగ్స్ కానీ ఇవన్నీ కూడా చిన్న చిన్న చేతి వృత్తులు అంటారు కదా, ఆ టైప్లో చేస్తారు.
చిన్న ఫ్లవర్ వాసెస్ కావాలి అంటే ఇక్కడ ఉన్నాయండి. చిన్న సైజులో పెట్టాలి అంటే అక్కడేమో అన్ని హాల్కి పెద్ద పెద్దవి కావాలంటే అక్కడ ఉన్నాయి కదా అక్క.
ఒకసారి వచ్చిన
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా బల్క్లో తీసుకుంటారా అక్క మన దగ్గర?
బాగుంటుందా ఇవి బల్క్లో కంటే ఎవరి కాళ్ళు ఇవ్వడానికంటే, గిఫ్ట్కి ఇవ్వడం కంటే ఎవరి కాళ్ళు కొనుక్కోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అంటే లైక్ ఇప్పుడు మనకి డిపెండ్స్, ఎవరికన్నా మనం ఎవరినన్నా అఫీషియల్స్‌ని కలవడానికి వెళ్తున్నాం అనుకో, ఇలాంటివి చాలా బావుంటాయి కదా!
హ్మ్. గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి.
సో, అట్లా. సో, ఇలా బుజ్జి బుజ్జి డిఫరెంట్ డిఫరెంట్‌గా <laughs>
అవును, బాగున్నాయి. ఇవన్నీ మనం వాష్ చేసుకోవచ్చాక?
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు. ఎంత డీసెంట్‌గా ఉందో. ఎక్కడైనా మనకి విల్లాస్‌లో అక్కడ కార్నర్స్‌లో అక్కడ పెట్టుకుంటే చాలా బావుంటుంది.
హ్మ్.
ఇంకా ఇవి ఇందాక నువ్వు అన్నావు కదా! గిఫ్ట్ ఇవ్వొచ్చా అని చెప్పి.
అవును.
చ ఎక్కడైనా సెట్ అయిపోతాయి. చూడ్డానికి బ్రాస్ లుక్ వస్తుంది. మెయింటెనెన్స్ ఉండదు. మెటలు. ఆహ్, మనకు ఆ పెయింట్ అది పోవటం గానీ అట్లా ఏమి ఉండదు. ఇంకా కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే ఇట్లా ఇందులో పువ్వులు పెట్టకపోయినా ఆహ్, పువ్వులు పెట్టకపోయినా అలా మామూలుగా సింపుల్‌గా వేజ్ ఒకటే అయినా బావుంటుంది అట్లా.
ఆల్మోస్ట్ నా అంత ఉందక్క.
హ్మ్. ఇంకా? ఇది ఇది చెప్పొచ్చు తీసుకొని.
ఇలా ఇవన్నీ ఫ్లవర్ వాజెస్ సింపుల్ సింపుల్గా.
హ్మ్.
ఎంత బాగుంది కదండి అసలు, ప్లెజెంట్గా ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది.
హ్మ్. ఎవరికైనా అలా గిఫ్ట్ ఇవ్వచ్చు. అంటే మనము అన్ ఇంట్లో మొక్కలు పెంచుకోమనే చెప్తాను నేను. కాకపోతే కొన్ని ప్లేసెస్‌లో పెట్టలేం కదా! సో, అలా చూస్తుంటే కంటికి అందంగా అనిపిస్తది.
అన్ని దగ్గర పెట్టలేం కాబట్టి
మనకు కూడా ప్లెజెంట్‌గా అనిపిస్తది.
ఇది కనుక మనం గిఫ్ట్ ఇచ్చామనుకోండి అక్క, ఇలాంటి ఖచ్చితంగా వాడుకుంటారు, పెట్టుకుంటారు, వేస్ట్ చేయరు గిఫ్ట్ని.
హ్మ్. అవును. అవును. ఏదో ఒక ప్లేస్‌లో చక్కగా సెట్ అయిపో
అలా గిఫ్ట్ ఇవ్వడానికి ఇంకా అక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, ఒకసారి చూడండి.
కప్స్, మగ్స్. హ్మ్. ఇంకా ఇవి ప్లాంటర్స్. మనకి విత్ ప్లాంట్ ఆర్టిఫిషియల్. ఇవి కూడా అంతే. సెరామిక్ ఉంటాయి, మెటల్ ఉంటాయి. ఇది సెరామిక్.
ఇవి ఆఫీస్ టేబుల్ పైన పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
హ్మ్. <chuckles> మంచి మెసేజెస్ తోటి కూడా ఉంటాయి కొన్ని కొన్ని. ఇది.
ఫ్లవర్స్ అండ్ గార్డెన్.
కిచెన్‌లో ఇలాంటివి బావుంటాయి.
అవును, ముఖ్యంగా ఇప్పుడు మనలాగా యూట్యూబర్స్ ఉన్నారనుకోండి, కిచెన్కి సెటప్ చేసుకోవడానికి ఇవి చాలా బాగుంటాయండి వెనకాల లుక్.
You we ఆ! అవును. హ్మ్. సో, ఇంకా ఇవి కూడా వేజెసే అన్నీ. చూస్తున్నావా? ఇది, ఇది కొంచెం వెయిట్ వస్తది.
అవును.
మనకి అప్పుడు అల్యూమినియం ఉంటుంది కదా! ఆ టైపు మెటల్ ఇది. సో, చాలా బావుంటాయి.
ఇవన్నీ ఫ్లవర్ వాజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ వాజెస్ అన్నమాట.
ఇవి జస్ట్ అవును. అది చూసావా? సేమ్ ఇంకా బ్రాస్ పాట్ లానే ఉంటుంది.
అవును, నేను బ్రాసే అనుకున్నాను కానీ వేరే మెటల్.
హ్మ్. కాదు. హ్మ్.
ఇవన్నీ వాష్ చేయకూడదా అక్క?
కడిగినా ఏమవ్వదు. తుడుచుకోవాలి ఎమ్మటే.
హ్యాపీగా తుడుచుకోవాలి.
హ్మ్. తుడుచుకోవాలి.
కొంతమందికి తెలియక వాష్ చేస్తారు కదా, అందుకని.
చేసినా ఏమవ్వదు. తుడచాలి. తుడవాలి. <chuckles> ఇది చూసావా? జస్ట్ లైక్ ఆ!
బ్యాగ్.
అట్లా ఊరికే న్యూస్ పేపర్స్ అలా ఏమన్నా పెట్టుకోవడానికి. లేదంటే డిఫరెంట్‌గా అందులో ఫ్లవర్స్ డెకరేట్ చేసి పెట్టుకోవచ్చు.
అవును.
యాక్చువల్‌గా ఇవి డస్ట్‌బిన్స్ అంట. కిడ్స్ రూమ్ కిడ్స్ రూమ్‌లో.
డస్ట్బిన్సా?
<chuckles>
ఓ, డస్ట్బిన్సే ఇంత అందంగా ఉంటే అందులో డస్టే వేయాలనిపిస్తుంది అక్క.
<laughs> హ్మ్.
ఇది జస్ట్ వాల్లో ఇలా పెట్టడానికి ఎంత బాగుందో.
దీని కాస్ట్ చూద్దాం. కాస్ట్ ఎక్కడ ఉందక్క? Eleven hundred.
eleven.
బాగుంది. ఇలా వాల్కి పెడితే చాలా అందంగా అనిపిస్తుంది కదా అక్క, బాగుంది.
అవును, గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి అలాంటివి. ఇంకా ఇవి పెళ్లి పీటలు.
లెటర్స్ కానీ ఏదైనా పోస్ట్ వస్తే పెట్టుకోవడానికి ఇవి.
అవును, ఇది రాజస్థానీలో ఫోటో ఫ్రేమ్స్కి ఇవి బాగా ఫేమస్ అన్నమాట. దీనిలో ఫోటో ఫ్రేమ్ సెట్ చేసుకుంటారు, చాలా ఫేమస్ ఈ ఐటమ్. ఈ పెద్ద సైజులు కూడా వస్తాయి.
ఒక వాల్కి ఇది ఒకటి ఇట్లా పెట్టేస్తే సరిపోతుంది.
పెద్ద సైజులు కూడా వస్తాయి ఇవి.
అక్క ఇవి ఎంత క్యూట్ ఉన్నాయి అక్క, ఫ్లవర్స్ వేసి పెట్టడానికి, వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టడానికి
<chuckles> మెటల్ అవి.
చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి.
మనం వాటిని డ్రైగా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ ఉంటాయి కదా, మధ్యలో ఫోమ్ షీట్ పెట్టేసుకుని డ్రై ఫ్లవర్స్ కూడా పెట్టుకుని డెకరేట్ చేసుకోవచ్చు.
క్యూట్ ఉన్నాయి.
ఇవి వుడెన్ ట్రేస్. ఇంకా గిఫ్ట్ పర్పస్ ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్కి తీసుకుంటున్నారు. లామినేటెడ్, మన షీట్ లామినేటెడ్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఇది బాగుంది.
<chuckles> ఇంకా ఇవి, ఇది బ్రాస్, ఇవి బ్రాస్ ట్రేస్. కాకపోతే దీనికి మనకి లాకర్ కోట్ వేసేసి ఉంది, ఆక్సిడైజ్ అవ్వకుండా.
ఓకే, లోపల బ్రాస్
సో మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది అనమాట. సెట్ కాస్ట్ ఇది ఎంత ఉంది? Two thousand six hundred, three పీసులు.
త్రీ పీసెస్ వస్తాయి అన్నమాట.
ఇంకా ఇవి పెళ్లి పీటలు, పూజలకి సంబంధించినవి అన్ని. ఎలిఫెంట్స్ బుజ్జివి పెద్దవి. ఇది చూసావా ఎంత బుజ్జిగుందో, <chuckles> బుజ్జి ఎలిఫెంట్. ఇట్లా ఇవన్నీ స్టూల్స్, చౌకీ పీటలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్. అంటే ఒకసారి స్టోర్కి వస్తే చూసుకోవచ్చు.
అన్నీ చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీ హౌస్ ఎంత ఉంది, ఎక్కడ ఏం పెడితే బాగుంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట.
అది
బెడ్రూమ్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, హాల్ ఎలా ఉండాలి, అవన్నీ చూసుకోవడానికి.
యశు కళ్ళట వెళ్తున్నాయి.
నాకు తెలుసు అట్లాంటివే నచ్చుతాయి యశుకి.
<chuckles> అది కూడా డస్ట్బిన్. ఆ పైన అక్కడ బకెట్ ఉంది కదా కార్నర్లో.
డస్ట్బిన్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
<laughs> ఇంక ఇవన్నీ స్పెసిఫిక్గా ఓన్లీ రాజస్థాన్లోనే చేసే ఐటమ్స్ అన్నమాట.
ఇవన్నీ హ్యాండ్ మేడ్, అంటే హ్యాండ్ పెయింట్ చేసినవే ఇవన్నీ.
యశు బుట్ట బొమ్మ. ఇట్లా ఇవి సెట్
ఇవన్నీ హ్యాండ్తో పెయింట్ చేసినవే కదా అక్క?
చేసిన మొత్తం హ్యాండ్ తోటి చేసేవి, మొత్తం కటింగ్స్ అన్నీ కూడా. ఎయిటీన్ హండ్రెడ్ ఇది సెట్ వస్తుంది.
కంప్లీట్గా సెట్ వస్తుంది, three piece set.
three Piece set వస్తుంది ఇట్లా.
అక్క ఇక్కడ ఉంది కదా, ఇట్లా డ్రమ్ కొడుతున్నారు కదా, యశ్ బాగా కొడుతుంది, ఫుల్ డాన్స్ చేసుకుంటూ.
అవునా? నిజమా యశు?
<laughs> ఇగో యశు నీ ఫ్రెండ్స్.
<laughs> ఇంకా ఇవి
ఇవి ఇవి చాలా ఇష్టం యశుకి. ఏ హోటల్కి వెళ్ళినా అక్కడ ఉంటాయి కదా, అంటే ఎక్కడైనా డెకరేట్ చేసి దీన్ని ఊపి ఊపి ఊపి.
అవును, కొంచెం పెద్ద పెద్ద హోటల్స్లో అట్లా మంచిగా decor చేస్తారు. పాపం పైన దానికి మెడ సరిగ్గా పెట్టలేదు వీళ్ళు, ఓ పక్కకు అట్లాగే పోయింది.
<laughs>
సో ఇవి మనకి ఇట్లా ఇవి వుడ్ పిల్లలని కాకపోయినా ఇట్లా decor పర్పస్లో పెట్టుకుంటారు కదా ఒక థీమ్లో వెళ్ళినప్పుడు అట్లా బాగుంటాయి కదా.
పిల్లలకి రూమ్లో పెట్టడానికి, పిల్లల రూమ్లో డెకరేట్ చేస్తే ఇలాంటివి బాగుంటాయి అక్క.
ఇవి ఫెయిరీ లైట్
ఏది?
ఏంటిది?
కొబ్బరి చెట్లు అక్క, భలే కాసాయి మీ ఇంట్లో కొబ్బరి చెట్లు.
అవి <laughs> నీడలో కూడా కాస్తాయి మాకు స్పెషల్ అది.
తుంగిటి ఉయ్యాలనా ఇది అక్క? ఉయ్యాలనా?
కాదు, ఇది మనకి దేవుడికి, కృష్ణయ్యకి, బాలకృష్ణుడికి పెడతారు కదా అట్లా, బుజ్జి కృష్ణుడికి, పారాడే కృష్ణుని పెట్టుకుంటారు కదా, సో దాన్ని పెట్టుకోవడానికి అనమాట.
నాగలి. సూపర్.
ఇంక ఇవన్నీ మనకి ఆక్యుపేషన్స్ అన్నీ ఉంటాయి కొండపల్లి బొమ్మల్లో. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే శ్రీమంతమైన లేకపోతే పెళ్ళికైనా ఇట్లా అన్నీ పెడుతున్నారు కదా అక్కడ decor decor పర్పస్ అట్లా అన్నీ దొరకని ఐటమ్ అంటూ ఉండదు.
బొమ్మల కొలువులు పెడుతున్నారు. ఇవన్నీ ఒక క్యారెక్టర్స్ లాగా ఊహించుకొని ఇక్కడ అన్ని నించొని మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఇక్కడ చూడు వివాహ భోజనము టైప్లో అన్ని పిండి వంటలు.
పిండి వంటలు చేస్తుంది ఆవిడ.
పిండి వంటలు చేయడానికి కూడా ఎంత బాగా రెడీ అయింది చూసారా.
<laughs> పూల జడ కూడా వేసుకుంది.
పూల జడ కూడా వేసుకుంది, గల్ గల్ అంటుంది. ఇవన్నీ పెళ్లి కూతురికి ఇచ్చేటప్పుడు స్టేజ్ మీద ఒక సైడ్ అంతా సెట్ చేస్తారు కదా అక్క, బాగుంటాయి.
పెడతారు. అవును. ఇవి ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుంటారమ్మా. కుంకుమ బాక్సులు ఇవి, అమ్మాయి అబ్బాయి ఉంటాయి.
ఓ నైస్.
ఇట్లా పసుపు కుంకుమ ఇప్పుడు పెళ్ళి కొంతమంది బడ్జెట్ని బట్టి మనకి పసుపు కుంకుమ పోసి ఇచ్చేయడానికి ఇట్లా ఇచ్చేస్తారు. ఇవి గుండు బా
గుండు బాస్.
వాళ్ళ భార్య.
మా ఇంట్లో మా మమ్మీ చెప్తుంది అక్క, వీళ్ళు ఇద్దరిని ఒకే దగ్గరే కూర్చోబెట్టాలి, మనం చేసినవి మాట్లాడినవన్నీ మనం నిద్రపోయిన తర్వాత వీళ్ళు చెప్పుకుంటారు, నువ్వు చూస్తూ ఉంటారు, నువ్వు అల్లరి చేసావనుకో అక్కడ చూడు తాత అమ్మమ్మ కూర్చున్నారు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, నేను బ్యాడ్ గర్ల్ అంటారు అని చిన్నప్పుడు నాకు చెప్పేది మా మమ్మీ.
ఓకే. ఓకే.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనేం బ్యాడ్ గర్ల్ కాదు, నేనేం చెయ్యలేదు అని చెప్పేదాన్ని.
ఆ!
సో ఇక్కడికి వచ్చిన తర్వాత యశు ఏమంటుందంటే ఒక బొమ్మ కావాలి నాకు, అది కొనిపించు అంటుంది.
హ్మ్.
అదేంటి అంటే ఇలా బొమ్మ లోపల బొమ్మ, అంటే యశు లోపల ఇంకొక యశు, యశు లోపల ఇంకొక యశు, యశు లోపల ఇంకొక యశు.
బొమ్మల్లో అబ్బాయి కూడా ఉన్నాడు. వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నాడు. యశు వాళ్ళ హస్బెండ్ కూడా.
ఏంటో బొమ్మల దగ్గరకు వస్తే ఈ క్యారెక్టర్స్ అన్ని నిన్నే ఊహించుకుంటాం పాప.
Thank you. ఇదిగోండి ఇక ఇక్కడ చూస్తే పెళ్లి పెళ్లి తంతు.
పైన పైన అక్క అవి చెప్పవా?
ఆ, వెంకన్న స్వామి వెంకన్న స్వామి ఇవి బాగా గిఫ్ట్లు వెళ్తాయి యాక్చువల్గా. ఇప్పుడు రిటైర్మెంట్ ఫంక్షన్స్ అట్లా ఉంటాయి కదా, అప్పుడు తీసుకెళ్తారు స్పెసిఫిక్గా ఈ బాక్స్లో, గ్లాస్ బాక్స్లో పెట్టింది.
అక్క ఇవి ఎంత క్యూట్ ఉన్నాయి అక్క.
ఇందాక నుంచి చూడలేదా?
యశు ఫ్రిడ్జ్కి
మ్యాగ్నెట్ వినాయకుడు, సూర్యుడు.
ఇది పూరి జగన్నాథ్.
సారీ కరెక్టే అమ్మ. ఇది ఎంత? ఫార్టీనా?
హ్మ్.
నాకు ఇది ఇది మన ఇద్దరికి రెండు, నీకు నీకు నాకు సేమ్ తీసుకుందాం.
హ్మ్. ఓకే.
బాగున్నాయి.
హ్మ్. సో, ఇట్లా ఇవి రిటర్న్ గిఫ్ట్స్‌కి బాగా తీసుకుంటున్నారు. చ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, ఏదైనా పిల్లల బర్త్‌డే అప్పుడు అలా ఇస్తే చక్కగా గుర్తుంటాయి గదా!
అవునక్క బాగుంటుంది, క్యూట్ అసలు.
అట్లా. ఇంకా ఇవి పెళ్లి తంతు అనమాట అంతా. పెళ్లి మంటపాలు, ఇక్కడ గోపికలు, ఇట్లా అంటే ఒక బృందావనం కాన్సెప్టేనా, ఒక దశావతారాల కాన్సెప్టేనా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా అర్జునుడి రథం కూడా ఉంది పైన. ఇక్కడ గ్లాస్ బాక్స్.
ఇప్పుడు ఎవరైనా షాప్స్ పెట్టుకున్నప్పుడు షాప్కి సంబంధించిన థీమ్ లాగా కూడా ఉన్నాయక్క గిఫ్ట్స్ లాగా ఇవ్వడానికి.
అవును. అవును. హ్మ్.
అక్క ఇది దశావతారాలు.
అది దశావతారాలు. అసలు ఈ వుడ్డు ఒక్కసారి నేను చూపిస్తాను. అంటే కొన్ని ప్లేసుల్లో ఆ ప్లేస్‌లోనే ఆ బొమ్మ తయారవడానికి రీజను అది.
ఓ
ఇది వుడ్డు.
చెక్క.
ఆ! ఆ ఆ పరిసర ప్రాంతాల్లో అడవుల్లో మాత్రమే దొరుకుతుందనమాట.
ఓకే.
సో, అందుకని చెప్పి ఆ బొమ్మలు చేత్తోటే చెక్కుతారు ఇవి. ఏమి ఉండదు వాళ్ళకి. ఆహ్, ఒక చిన్న నైఫ్ పట్టుకుని ఇట్లా ఇట్లా అనేస్తా ఉంటారు. ఎళ్తే అక్కడ చూడొచ్చు. ఇది మళ్ళీ కొంచెం బరువుంటది. ఇది ఏటు ఏటికొప్పాక అంటారు.
అవును,
అక్కడి నుంచి వస్తాయి అవి.
డిఫరెంట్ డిఫరెంట్ చెక్కలు.
హ్మ్.
యాక్చువల్లీ ఇవి ఇంట్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిది కూడా.
హ్మ్.
ఇవన్నీ మన దగ్గర.
అంటే మన ఇప్పుడు పిల్లలకైనా దశావతారాలంటే అట్లా చూడంగానే అన్ని అవతారాలున్నాయి తెలిసిపోతుంది. హ్మ్.
ఇవి కోలాటాలు ఆడడానికి.
దాండియా హ్మ్. దాండియా స్టిక్స్.
సో ఇలా అన్నమాట. యాక్చువల్గా చూపించింది కొంచెమే, ఇంకా చాలా ఉన్నాయి స్టోర్లో. ఇటు సైడ్ కూడా ఇవి మనకి పెద్ద పెద్ద విల్లాల్లో పెట్టుకుంటారు కదా అక్క.
హ్మ్. <chuckles> విల్లాస్‌లోను మెయిను బాల్కనీ గార్డెనింగ్ చేసుకుంటారు గదా!
అవును.
మొక్కలు. వాటిల్లో ఇలాంటివి బావుంటాయి decor.
మళ్ళీ హౌస్ ఎంట్రీలో కూడా ఇప్పుడు ఎక్కువగా పెడుతున్నారు.
అవును. బావుంటాయి. హ్మ్.
సింపుల్గా ఎంత చిన్న ప్లేస్లో అయినా ఇప్పుడు డెకరేషన్ ఎక్కువ చేస్తున్నారు కదా అక్క.
అవును. ఆ! ఇ <laughs> ఆ!
ఇగో వీళ్ళే భలే క్యూట్గా ఉన్నాయి అక్క. అంటే జస్ట్ ఇల్లు కొనేసి ఇక్కడికి వస్తే సెట్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి అసలు.
అవును. ఇది ఇట్లా అరేంజ్‌మెంట్స్ బొకేస్ అట్లా టేబుల్ మీద ఎవరికన్నా ఆఫీస్ ఓపెనింగ్‌కి, ఆహ్, హౌస్ వార్మింగ్‌కెళ్ళినా గానీ ఆహ్, బిజినెస్‌లున్న వాళ్ళకి అలాంటివి ఇస్తే బావుంటాయి.
డైనింగ్ టేబుల్ పైన కూడా పెట్టుకోవడానికి బాగుంటాయి. ఒకసారి ఇక్కడ చూడండి వాచ్.
హ్మ్.
ఇదే కాకుండా ఇంకా వాచ్లో కూడా డిఫరెంట్ కలెక్షన్ యాంటిక్ పీసెస్ లాగా ఉన్నాయి అక్క.
అవును.
అంటే మేము నేను యశు ఇక్కడికి వచ్చాం కదా దిల్సుఖ్ నగర్కి, భరత్ సౌండ్ ఇస్తున్నారనమాట వెనకాల.
వాచెస్ ఇక్కడ హ్మ్. <laughs> ఈ వాచెస్‌లో డిజైన్స్.
వాచెస్లో చాలా డిఫరెంట్. యశు అవును, నేను నీకు ఇట్లాంటి వాచ్ కొనిచ్చాను కదా, ఎక్కడ పెట్టావు?
రోజు చూస్తా దాన్ని బెడ్‌రూమ్‌లో పక్కన పెట్టుకున్నా.
బెడ్రూమ్లో ఉందా? ఇది కూడా బాగుంది అసలు ఈ వాచ్ చూడండి డిఫరెంట్గా.
హ్మ్. <chuckles> గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇట్లాంటివి బావుంటాయి. మెయిను ప్యాకింగ్ కూడా ఆన్‌లైన్ పంపించాలన్నా టెన్షన్ ఉండదు. థర్మోకోల్ ప్యాకింగ్ వచ్చేస్తదనమాట. అవన్నీ ఇంకా హ్మ్.
ఇవన్నీ ఒకసారి వాచెస్లో చాలా కలెక్షన్ ఉందండి. ఎవరైనా మా హస్బెండ్ లాగా ఏరోనాటికల్ ఇంజనీర్ అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి ఇది భలే ఉంది.
<chuckles> అవి బ్రాస్‌లో కూడా ఉన్నాయి కింద.
చూసాను చూసాను.
హ్మ్.
అండ్ ఇలా వాల్కి పెట్టుకోవడానికి హాల్లో
ఇవన్నీ ఇంకా ఐరన్ ఇట్లా వాటికి సంబంధించినవి. పై ఫ్లోర్ అంతా ఇంకా అదే ఉంటుంది. ఇంకా
అంతేకాకుండా ఇప్పుడు నేను మీకు ఒక చిన్న క్లిప్ వేస్తున్నాను. కింద మొత్తం బ్రాస్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. లాస్ట్ టైం ఆల్రెడీ వీడియో చేసాము, బట్ జస్ట్ అక్కడ కూడా అన్నీ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఏముంటాయో అవి మీరు చూసేయండి. సో డైలీ డైలీ అప్డేట్స్ కావాలి అంటే అక్కకి ఎలాగో యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇన్స్టా ఏంటక్క?
సేమ్ సునీతాస్ home decor పేరు మీదే ఉంటుంది. నేను లింక్ ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తే ఫాలో అవుతారు. అంటే రెగ్
మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందండి, సో చూడండి. ఇంకా కావాలి అంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి డీటెయిల్గా చూస్తే కనుక డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి.
ఎస్, సెకండ్ ఫ్లోర్లో ఇలా అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను వేసుకున్న డ్రెస్ కూడా అక్క దగ్గర తీసుకుందే మన వస్త్రధారలో. అక్క అడ్రస్ ఏంటక్క వస్త్రధార? అది
వైదేహి నగర్, ఇక్కడే వనస్థలిపురం వైదేహి నగర్, అలాగే కేపీహెచ్బి వివేకానంద నగర్లో కూడా బ్రాంచ్ ఉంది కదా.
ఉంటుంది. నేను ఎక్కువ స్టిచ్ చేసుకున్న డ్రెస్సెస్ వేసుకుంటాను కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ నేను తీసుకున్నాను. కాకపోతే అక్కడ రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ డైలీ వేర్ కుర్తీస్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట.
అవును,
యశు ఏమో ఎక్కువగా కుట్టిన డ్రెస్సెస్ వేసుకుంటుంది, నేనేమో కుట్టించుకొని వేసుకుంటాను అనమాట. సో అలా మీకు కావాలి అంటే ఇక్కడ దిల్సుఖ్ నగర్కి వస్తే వస్త్రధారలో అయినా తీసుకోవచ్చు. కొత్తపేట కదక్క వనస్థలి.
ఇది వనస్థలిపురం.
ఇటు సైడ్ అస్సలు నాకు ఐడియా లేదండి, ఓన్లీ అక్క దగ్గరకు వస్తాను, గూగుల్లో మ్యాప్ పెట్టేసుకొని వచ్చేస్తాను, మళ్ళీ వెళ్ళిపోతాను అనమాట.
వనస్థలిపురం.
అందుకే నాకు అడ్రస్ కరెక్ట్గా తెలీదు. వివేకానంద నగర్కి అయితే రెగ్యులర్గా వస్తుంటాను, అక్కడ బాగుంటుంది అక్క కలెక్షన్, కొత్త షాపు.
అవును.
సో జస్ట్ అక్కడ వచ్చేసి మీ అకేషన్కి తగ్గట్టుగా ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. లంగా ఓని సెట్లు ఉన్నాయి అండ్ రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఈ రోజు వీడియోలో హోమ్ డెకర్ అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం. Take care, bye.